వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, నా తోటి మంత్రులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, మహిళా సోదరిమణులకు, పత్రికా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు NIZAMABADలో ఒక పండగ వాతావరణాన్ని చూస్తూ ఉన్నాను. ఎందుకంటే కింది స్థాయి నుంచి, ఒక కార్యకర్త స్థాయి నుంచి కష్టపడి ఎన్నో పదవులు అలంకరించి ఆ పదవులకు వన్న తెస్తూ ఈరోజు టీపీసీసీ అధ్యక్షుడిగా నియమితులైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ అన్నగారిని మరి ఈ వేదిక మీద చూసే అవకాశం రావడం చాలా సంతోషంగా ఉంది. ఒక బీసీ మరి కులానికి చెందినటువంటి వ్యక్తిగా మరి ఈరోజు ఎంతో కష్టపడి ఈ స్థాయి నుంచే మరి బీసీ నాయకుడు మన డి శ్రీనివాస్ గారు కూడా ఇక్కడి నుంచి పీసీసీ అధ్యక్షులుగా పనిచేశారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారిద్దరూ కూడా కలిసి మళ్ళీ రెండవసారి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కలిసికట్టుగా ఒక అండర్స్టాండింగ్తో పనిచేయడం జరిగింది. మరి ఆల్రెడీ మరి టీపీసీసీ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా మన మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇద్దరిలో ఇప్పటికే ఆ కమ్యూనికేషన్ అనేది ఉన్నది. మరి ఇప్పుడు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, టీపీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో మరి మా మంత్రులందరం కూడా ఏకతాటి మీద నడిచి మీ కార్యకర్తలను, నాయకులను మరి కంటికి రెప్పలాగా కాపాడుకుంటామని, మరి రాబోయే ఎన్నికల్లో ప్రతి ఎన్నికలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయడానికి మీ అందరి సహకారం కూడా తప్పకుండా ఉండాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఎలక్షన్స్ అయ్యి మన ప్రభుత్వం వచ్చే వరకు కూడా మనమందరం చాలా యాక్టివ్గా ఉన్నాము. ప్రభుత్వం రావాలనే కసి, కోపము, పట్టుదలతోటి మనం టీఆర్ఎస్ పార్టీని ప్రతిపక్షంలోనే ఎక్కువగా ఎదుర్కొన్నాము. కానీ అధికార పక్షంలోకి వచ్చినాక ఇక మనమే అధికారంలో ఉన్నాములే అన్నటువంటి ఒక కొంత మరి అంటే కొంత అజాగ్రత్త మనలో కనిపిస్తూ ఉంది. దయచేసి అజాగ్రత్త అస్సలు కూడా ఉండకూడదు. మనం అధికార పక్షంలో ఉన్నా కూడా ప్రతిపక్షాన్ని మరి ఏ విధంగా అడ్డు పడాలి, ఏ విధంగా వాళ్ళ నోర్లు మూయించాలి, ఏ విధంగా మన అధికార పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకుపోయి మళ్ళీ రాబోయే ఎన్నికల్లో ప్రజలు మన వైపు వచ్చి మరి ఓటు వేయాలి, మళ్ళీ ప్రభుత్వం కావాలి అనే విధంగా ప్రతి కార్యకర్త నాయకుడు పనిచేసినప్పుడే మళ్ళీ అధికారంలోకి వస్తాం. కాబట్టి మన భవిష్యత్ అనేది మళ్ళీ మనం అధికారంలో రావడం దాని మీద దృష్టి పెట్టి అదే ఆలోచనతోటి ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త కూడా ముందుకెళ్లాలని, మీ సమస్యలు ఏమున్నా కూడా ఈ జిల్లా వ్యక్తే టీపీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నాడు కాబట్టి అవి 100% తీరుతాయి. మరి డిపార్ట్మెంట్ వారీగా మీకే సమస్యలున్నా కూడా వేదిక మీద అందరం కూడా మంత్రులం ఉన్నాము. మన సోదరి మన దీపాదాస్ మున్షి గారు ఉన్నారు, మన ఇన్ఛార్జ్ మరి ఇంకా విష్ణు గారు ఉన్నారు. మరి వీరి నాయకత్వంలో తప్పకుండా వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా రెండవసారి ఎగురవేయడానికి మనందరం కంకణబద్ధులమై ముందుకు కదలాలని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.